Hi friends, welcome to TFC media planet leaf. Uganda నియంత ఇడి అమీన్. ఇడి అమీన్ పేరు చెబితే అతని శత్రువులు ఇప్పటికీ ప్యాంట్లు తడిపేసుకుంటారంటే అతడు చేసిన నరమేధం ఎంతటిదో ఆలోచించుకోండి. అసలు ఈ ఇడి అమీన్ ఎవరు, అతడి పేరు చెబితే ఉగాండా ప్రజలు ఎందుకు అంతలా వణికిపోతారు అనే విషయాలు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. 1923 నుండి 1928 మధ్యలో ఉగాండాలోని ఒక చిన్న తాండాలో పుట్టిన ఇడి అమీన్ దేశ అధ్యక్షుడిగా ఎదిగాడు. ఇడి అమీన్ చిన్నతనంలోనే తల్లిదండ్రులు వేరైపోయారు. అందువల్ల అతను తల్లి దగ్గరే పెరిగాడు. చదువు పెద్దగా వంటపట్టని అమీన్ చిన్న వయసు నుండే వివిధ రకాలైన పనులు చేసేవాడు. 6 అడుగుల 4 అంగుళాల పొడవుతో బలమైన శరీరంతో ఉండే ఇడి అమీన్ 1946లో కింగ్స్ ఆఫ్రికన్ రైఫిల్స్ అనే మిలిటరీలో అసిస్టెంట్ కాక్గా చేరాడు. ఈ మిలిటరీ బ్రిటిష్కి చెందిన కొలోనియల్ ఆర్మీది. తరువాత కాలంలో బ్రిటిష్ వారు ఇడి అమీన్ని వరల్డ్ వార్ 2లో పోరాడమని బర్మాకి పంపించారు. అలా సైనికుడిగా మొదలైన అతని ప్రయాణం చాలా కొద్ది కాలంలోనే సైన్యంలోని ఉన్నత స్థానాలకి ఎదగసాగాడు. ఇతను గొప్ప సైనికుడే కాదు, ఒక గొప్ప బాక్సర్ కూడా. 1951లో ఉగాండా హెవీవెయిట్ ఛాంపియన్గా పేరు పొందిన అతను ఆ బిరుదును 9 సంవత్సరాల పాటు నిలబెట్టుకున్నాడు. ఇడి అమీన్ సైన్యంలో ఉన్నప్పటి నుండి చాలా క్రూరుడుగా పేరుగాంచాడు. అతడు బ్రిటిష్ సైన్యంలో ఉన్నప్పుడు ఎంతో మంది అమాయకులను నిర్దాక్షిణ్యంగా చంపేశాడట. శత్రు సైనికులకైతే భూమి మీద నరకం చూపించి మరీ చంపేవాడట. ఉగాండాలో స్వాతంత్ర్య పోరాటం పెద్ద ఎత్తున జరగటం వల్ల 1963లో బ్రిటిష్ గవర్నమెంట్ ఉగాండాకి స్వాతంత్ర్యం ఇచ్చింది. సరిగ్గా అదే సమయంలో 14 మంది టుకార్నా ట్రైబల్స్ని చంపినందుకు కోర్ట్ మార్షల్ ఎదుర్కొన్నాడు. ఆ తరువాత అప్పటి ఉగాండా ప్రధాని మిల్టన్ ఒబోటే అమీన్ మీద ఉన్న ఛార్జెస్ని ఎత్తివేసి ఉగాండా మిలిటరీ చీఫ్గా ప్రమోట్ చేశాడు. మిలిటరీ చీఫ్గా ప్రమోట్ అయిన తరువాత ఇడి అమీన్ అరాచకాలు మరీ పెరిగిపోయాయి. విచ్చలవిడిగా తన వ్యతిరేకులందరినీ చంపడమే కాకుండా మిలిటరీలో భారీ కుంభకోణాలు చేయడం మొదలుపెట్టాడు. ఇడి అమీన్ అంటే పడనివారు అతనిపై చాలా ఆరోపణలు చేయగా అప్పటి ఉగాండా ప్రభుత్వం 1966లో అతనిపై ఎంక్వైరీ కమిషన్ వేసింది. ఆ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అమీన్ మీద వచ్చిన ఆరోపణలు నిజం అని తేలడంతో అప్పటి ఉగాండా ప్రధాని అమీన్పై సస్పెన్షన్ వేటు వేశారు. 1971లో ప్రధాని ఒబోటే సింగపూర్లో జరిగే కామన్వెల్త్ సభకు వెళ్ళగా అదే అదనుగా భావించిన ఇడి అమీన్ తనతో పాటు ఉన్న వందల మంది అనుచరులతో ఉగాండా ప్రభుత్వ కార్యాలయాలను ఆక్రమించుకుని తనకు తానే దేశ అధ్యక్షుడిగా సకల సైన్యాధ్యక్షుడిగా ప్రకటించుకున్నాడు. అప్పటి నుంచి అమీన్ అరాచక పర్వం తారాస్థాయికి చేరింది. తానంటే పడని వాళ్ళని నడి రోడ్డు మీద నిలబెట్టించి వారి మర్మాంగాలను కట్ చేసి మరీ చంపేవాడు. ఇడి అమీన్ ముకుసి అనే ఐలాండ్ని సొంతం చేసుకుని అక్కడ తనకి ఒక గెస్ట్ హౌస్ కట్టించుకున్నాడు. చూడటానికి గెస్ట్ హౌస్ అయినా అమీన్ అతి క్రూరమైన వికృత చేష్టలకు నెలవయ్యింది. అమీన్ అంటే పడని వారందరినీ ఆ గెస్ట్ హౌస్కి రప్పించుకుని అతి క్రూరంగా చంపి వారి తలలను ఫ్రిడ్జ్లో దాచుకునేవాడు. అంతేకాకుండా వారిలో తనకి ఎవరి మీదైతే ఎక్కువ కోపం ఉంటుందో వారి శవంలోని మాంసాన్ని కట్ చేసుకుని తినేవాడట. మిగిలిన శవాలను అక్కడి మొసళ్లకు ఆహారంగా వేసేవాడట. ఇలా అతి క్రూరంగా మనుషులను చంపడమే కాకుండా చాలా ఒంటెద్దు పోకడలతో దేశ ఆర్థిక వ్యవస్థను పతన దశకు తీసుకువచ్చేశాడు. ఇడి అమీన్ ఆడవారిని కూడా వదిలేవాడు కాదు. తనకి నచ్చిన ఆడవారిని అతని అనుచరులతో తన స్థావరానికి బలవంతంగా రప్పించుకుని వారిపై లైంగిక దాడికి పాల్పడేవాడట. ఎవరైనా ఆడవారు లొంగకపోతే వారిని చంపి ఆ శరీరంతో తన కామదాహాన్ని తీర్చుకునేవాడు. అమీన్ అనుచరులతో చెబుతూ తనకి ఆడవారిని అనుభవించడం చాలా ఇష్టమని, అందులోనూ వారిని బలవంతంగా అనుభవించడం అంటే ఇంకా ఇష్టమని చెప్పేవాడట. ఇంతటి క్రూరత్వాన్ని చూస్తూ తట్టుకోలేని ఉగాండా ప్రజలు మెల్లమెల్లగా తిరగబడటం మొదలుపెట్టారు. అలా తిరగబడ్డ వారందరిపై టెర్రరిస్ట్ అనే ముద్ర వేసి కాల్చి చంపడం మొదలుపెట్టాడు. దేశ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుస్తానని చెప్పి పాలస్తీనా, లిబియా, సౌదీ అరేబియా దేశాలతో పొత్తులు కుదుర్చుకున్నా అవి కేవలం తన స్వలాభానికే ఉపయోగపడ్డాయి. సరిగ్గా అదే సమయంలో ఇడి అమీన్ టాంజానియాపై యుద్ధం ప్రకటించాడు. కానీ టాంజానియా సైన్యం ముందర ఉగాండా సైన్యం నిలబడలేకపోయింది. టాంజానియా సైన్యం ఉగాండాలోని రెబల్స్ సహాయంతో ఉగాండా రాజధాని కంపాలాని ఆక్రమించుకోవడంతో తప్పనిసరి పరిస్థితులలో అమీన్ లిబియాకి పారిపోయాడు. ఆ తరువాత సౌదీ అరేబియాకి వెళ్ళి అక్కడే స్థిరపడిపోయాడు. ఆ తరువాత చాలాసార్లు తన సొంత దేశానికి తిరిగి రావడానికి ప్రయత్నించిన అతని ప్రయత్నాలు అన్నీ విఫలమయ్యాయి. ఇలా 2003లో అనారోగ్యానికి గురై చనిపోయాడు. అక్కడితో నరమాంస భక్షకుడైన నియంత కథ ముగిసింది. సో ఇది ఫ్రెండ్స్, క్రూరత్వానికే మారుపేరైన ఇడి అమీన్ వికృత చరిత్ర. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.